హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో సేమియా కేసరిని అయితే తయారు చేసి చూపించబోతున్నాను. శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదండి, మనకి రకరకాల నైవేద్యాలు అయితే అమ్మవారికి అయితే పెడుతూ ఉంటాం కదా. నేను సేమియా కేసరిని అయితే తయారు చేసి చూపించబోతున్నాను. ప్యాన్లోని పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత బాదం పప్పుని వేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు అయితే వేసుకోవాలి. ఈ జీడిపప్పును కూడా రెండు ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ మూడు ఒకసారి అయితే వేయకూడదండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు కిస్మిస్ యాడ్ చేసుకోవాలి. కేసరి అనేది టేస్ట్ కోసం మనం జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. కేసరి తయారు చేసేటప్పుడు మనం ఇవన్నీ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఈ నెయ్యిలోని బాగా ఫ్రై అవ్వాలండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇవన్నీ తీసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. అదే నెయ్యిలోని మనం సేమియాని అయితే వేసుకోవాలండి. ఈ సేమియాని కూడా వేసుకొని మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ సేమియా కేసరికి బాగా ఫ్రై అయితేనే బాగుంటుందండి టేస్ట్ అది కూడా. మనం కొంచెం టైమే పడుతుంది. ఒకవేళ మీ దగ్గర సేమియా మామూలుగా రోస్టెడ్ సేమియా కానీ ఉన్నట్లయితే ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుని సరిపోతుంది. అది కొంచెం పని ఫాస్ట్గా అయితే అయిపోతుందండి. నా దగ్గర రోస్టెడ్ సేమియా లేదండి, అందుకని ఈ సేమియా కొంతసేపు అయితే టైం పట్టింది. చూసారు కదా, ఇలా రంగు మారినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా కేసరి తయారు చేసేటప్పుడు మనం సేమియా అనేది కరెక్ట్గా ఉంటేనే స్వీట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలా చేయడం వల్ల మనకి కేసరి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ సేమియా అంతా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. అలా తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి 2 కప్పుల వరకు వాటర్ అయితే పడతాయండి. 2 కప్పులు వాటర్ వేసుకుంటే దీనికి కరెక్ట్గా సరిపోతుంది. ఈ వాటర్ అనేది బాగా మరిగిన తర్వాతే మీరు సేమియా అనేది వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ బాగా మరిగింది కదా, అప్పుడు సేమియాని అయితే వేసుకుందామండి. వేసిన తర్వాత మనకు కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. ఇది బాగా ఇందులో ఉడికిన తర్వాతే మనం పంచదార అనేది వేసుకోవాలి. లేదా మనం పంచదార వేసుకున్న తర్వాత జిగుమానంగా వస్తుంది కానీ సేమియా అనేది గట్టిపడిపోతుంది. మనం చూసుకోవాలండి. చాలా ఒక మూత పెట్టి కనీసం ఒక్క 10 నిమిషాలైనా బాగా ఉడకనివ్వాలి. ముందు ఉడికినట్లు అనిపిస్తుంది కానీ మళ్ళీ మనం పంచదార వేసిన తర్వాత బిరిసెక్కిపోతుంది. ఇందులో నీరంతా దగ్గర పడినంత వరకు మనం సేమియాని బాగా ఉడకనివ్వాలండి. ఎంత బాగా ఉడికితే అంత బాగా మనకి పంచదార వేసిన తర్వాత బిరిసెక్కిపోతుందండి. ఇలా చూసుకుంటూ సేమియా మెత్తబడిన తర్వాతే మీరు షుగర్ అనేది యాడ్ చేసుకోండి. ఇందులో ఉన్న వాటర్ అది బాగా ఇంకిపోవాలి. ఇంకిపోయి దగ్గర పడినంత వరకు చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు షుగర్ అనేది యాడ్ చేసుకోండి. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం రవ్వ, ముదురు రవ్వ అయితే తగ్గించి అయితే వేసుకోండి. స్వీటు తక్కువ తినేవారైతే కొంచెం ముప్పావు కప్పు అయితే వేసుకోండి. నేను ఒకటికి ఒకటి అయితే వేసుకున్నాను.
ఇలా పంచదార వేసిన తర్వాత కూడా ఈ నురగంతా పోయి దగ్గరికి వచ్చి జిగుమానంగా మనకు తయారైపోతుంది. మనకు తెలిసిపోతుందండి టేస్ట్ అనేది. ఇలా చూసారు కదా, ఇలా రంగు అది మారి మంచి కలర్ అయితే వచ్చి మనకి సేమియా కేసరి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. పాకం అనేది కొంచెం లేత పాకం వచ్చి జిగుమానంగా వస్తుంది. సేమియా కేసరి అనేది రెడీ అయిపోయినట్లేనండి. ఇవి ఇలాంటి నైవేద్యాలు అవి అమ్మవారికి పెట్టడానికి మనకి శ్రావణ శుక్రవారం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇలాంటి నైవేద్యాలను చేసి పెట్టుకోవచ్చు. ఇలా కరెక్ట్గా మెజర్మెంట్ అన్నీ వేసుకున్నాం అనుకోండి, సేమియా కేసరి అనేది విడివిడిగా పొడి పొడిగా అయితే వస్తుందండి, గట్టి పడకుండా చాలా చక్కగా అయితే వస్తుంది. చూసారు కదా కలర్ అనేది ఎంత బాగుందో, జిగుమానం కూడా చాలా బాగుంది. చల్లారిన తర్వాత కూడా మనకి ఇలా అయితే వస్తుందండి. నేను చెప్పిన టిప్స్ కానీ ఫాలో అయినట్లయితే స్వీట్ అనేది చక్కగా వస్తుందండి.